సబ్కో ఆద్మీ రంజాన్ ముబారక్. ఈరోజు మన పడమట పోలీస్ స్టేషన్లో ఒక మత సామరస్యం ఆ, దృష్టిలో పెట్టుకుని మొత్తం అన్ని కార్యక్రమాలు, అంటే ఆ, హిందూ హిందువుల టైంలో, అలాగే ముస్లిం ముస్లిం మన క్రిస్టియన్స్ అప్పుడు క్రిస్మస్, అలాగే ఈ హిందూ సంబంధించి దసరా, అలాగే మన ముస్లిం సంబంధించి రంజాన్ కార్యక్రమాలు కూడా మేము చేయాలని చెప్పి మేము అనుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ఆ, చే- చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మనది సెక్యులర్ దేశం. మన దేశంలో అన్ని మతాలు కూడా సమానం. అందరూ కూడా ము- ముఖ్యంగా ఈ మన ముస్లిం సమాజం నుంచి ఎంతోమంది మహానుభావులు ఈరోజు అన్ని రంగాల్లో కూడా బాగా డెవలప్ డెవలప్ అయ్యి మన దేశాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. అందులో ఉదాహరణ చెప్పుకోవాలంటే మన అబ్దుల్ కలాం గారు. ఆయన నిజంగా మనకు రాష్ట్రపతి చేశారు. అలాగే ఆయన ఎంతో నిజంగా మానవతావాది. అటువంటి వ్యక్తిని మనం మన దేశమే కాదు, ప్రపంచంలో కూడా మనం చూడం. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన భారతదేశంలో పుట్టడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అలాగే నా వాళ్ళ ఈయన ఉన్నారు, షరీఫ్ గారు ఉంటారు, మన నర్సాపురంలో ఉంటారు. ఆయన కూడా చాలా గొప్ప మనిషి. ఎందుకంటే చిన్నప్పుడు చూసేవాడిని నేను. ఆయన కూడా చాలా పెద్ద మనిషి. అలాగే ఎంతోమంది మహానుభావులు రకరకాల ఆ, వాటిలో కేటగిరీలో ఉన్నారు. అందరూ కూడా మన దేశం కోసం చాలా కష్టపడి పనిచేస్తారు. వాళ్ళందరూ కూడా నా అభినందన తెలియజేస్తాను. ఇంకా ముందు ముందు కూడా మనం ఇలాగే ఇటువంటి కార్యక్రమాలు మన హిందూ, ముస్లిమ్స్ అందరం కలిసి మత సామరస్యం ఇంకా మరింత పెంపొందించుకుని, అందరం ఒకరికొకళ్ళు ఆ, మన కష్టసుఖాలు అందరం కూడా పాలు పంచుకుని మరింత ముందుకు సాగాలని చెప్పేసి, అలాగే ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసినటువంటి మా స్టేషను మా మా స్టేషన్ సిబ్బందికి, అలాగే మా స్టేషన్లో మా స్టేషన్లో ఉన్నటువంటి ముస్లిం సిబ్బంది అందరికీ కూడా మరోసారి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్, ఈ కార్యక్రమాన్ని ముగించుకుని.